Khammam జిల్లా అంజనాపురం గ్రామంలో గోద్రేజ్ పామాయిల్ ఫ్యాక్టరీ వద్ద రైతులు నిరసన చేపట్టారు. గిరిజన రైతుల వద్ద తీసుకున్న భూములకు ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి ఇరవై లక్షలు ఇచ్చారంటూ ఆరోపించారు. జిల్లా కలెక్టర్, ఆర్డీఓ సైతం భూములకు న్యాయమైన రేటును ప్రకటిస్తామని చెప్పి ఫ్యాక్టరీ యాజమాన్యం నుంచి ఎకరానికి ఇరవై ఏడు లక్షల రూపాయలు చొప్పున నగదు తీసుకుని రైతుల అకౌంట్లలో ఇరవై లక్షలే జమ చేశారని ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. అలా చేయకపోతే ఫ్యాక్టరీ పనులను అడ్డుకుంటామని హెచ్చరించారు.
భూమికి కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు వాళ్ళు ఏమన్నారు, మేము ఇరవై లక్షలు పట్ట ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి మేము తగ్గించిస్తామన్నారు. మాకు బెదిరించారు. మేము మా భూములు మేము ఏమన్నాం, అయినా కూడా మేము బెదిరించారు. మాకు బెదిరించి ఏమన్నారు, మేము ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇస్తామన్నారు. మాకు పదిహేను లక్షలు ఇరవై లక్షలు అయితే మాకు ఆడపిల్లగాళ్ళు ఉన్నారు సారు, మాకు పెళ్ళిళ్ళు కావాలి, ఆడపిల్లగాళ్ళకి ఇవ్వటానికి కట్నాలకు సరిపోదన్నాం. అయినా కూడా బెదిరించారు. బెదిరించి ఏమన్నారు, లాస్ట్కి ఇరవై లక్షలు ఇస్తామన్నారు. ఇరవై లక్షలైనా మాకు వద్దు అన్నాం. అయితే ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు. మాకు మాట్లాడితే అవి కూడా మాట్లాడ మాట్లాడినా మాట్లాడకపోయినా అవి కూడా ఏం మీ భూములు గోడ గుంజుకుంటాం అన్నారు. ఇవాళ వాడు గుంజుకుంటాం అనుకొని మళ్ళీ మా భూములు ప్రైవేట్కి అట్ట అమ్మారు.
మాది అసైన్మెంట్ భూమి మా కాడ ఉందని ఎంఆర్ఓ గారిని పంపించి ఫ్యాక్టరీకి తీసుకున్నారు. పామాయిల్ ఫ్యాక్టరీకి ఇక్కడ పామాయిల్ ఫ్యాక్టరీ కడుతున్నాం, మీకు అందరికి ఉద్యోగాలు వస్తాయని మమ్మల్ని నమ్మించి మా భూములు తీసుకొని ఇక్కడ భూములు ఉన్న రైతులందరినీ మా ఆఫీస్కి పిలిపించి మాట్లాడారు. ఏమంటున్నారు ఎంఆర్ఓ గారు, ఏమంటున్నారో మీరు ఇచ్చిరా తీసుకుంటాం, మీరు ఈగపోయినా తీసుకుంటాం, దౌర్జన్యం చేస్తే మీకు ఆ డబ్బులు కూడా రావు అని మమ్మల్ని బెదిరించారు. ఒకరోజు కలెక్టర్ ఆఫీస్కి రమ్మన్నారు. కలెక్టర్ ఆఫీస్కి పోయాను. కలెక్టర్ ఆఫీస్కి పోయిన తర్వాత ఆర్డీఓ గారు ఏమంటున్నారో, మీకు పన్నెండు లక్షల భూమి, మీకు పన్నెండు లక్షలు కట్టేస్తాం భూమి, మీకు అవి కూడా అవి కూడా రాకుండా చేస్తాం అని మమ్మల్ని బెదిరించిండు. ఆ కలెక్టర్ ఆఫీసులో ఆర్డీఓ గారు బెదిరించిండు, ఊళ్ళోకి వచ్చి ఎంఆర్ఓ గారు బెదిరించిండు. మేము ఎవరికి చెప్పుకోలేక మాకు దిక్కు దోసక మేము కూడా భూములు కొలుతుంటే మేము మెలకుండా ఊరుకున్నాం.
గోద్రేజ్ కంపెనీ వాళ్ళు వచ్చి దగ్గర గవర్నమెంటు గవర్నమెంటు ఇరవై ఏడు లక్షల కంపెనీ వాడు ఇరవై ఏడు లక్షల దగ్గర మా దగ్గర తీసుకుంది. ఆ ఇరవై ఏడు లక్షల చొప్పున డబ్బులు గవర్నమెంట్ వసూలు చేసుకొని మాకు ఇరవై లక్షల చొప్పున అకౌంట్లో వేసింది. మిగతా ఏడు లక్షలు రావాలని మా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఇరవై ఏడు లక్షలు ఇస్తామని మా కంపెనీ వాళ్ళు అన్నారు. ఈ ఏడు లక్షలు ఎడుమా ఏమైనాయో మాకు తెలియదు. మాకు ఇచ్చిందే ఇరవై లక్షలు. ఆ ఏడు లక్షలు మాకు క్లియర్గా మాకు తేలిన దాకా దీంట్లో పని కూడా చేయను, అడుగు కూడా పెట్టనీయం. ఇది మా డిమాండ్. ఏమంటున్నారంటే వాళ్ళు మేము చట్టం తన పని తను చే మేము ఇందా ఫోన్ చేపిస్తే చట్టం తన పని తనే చేసుకుంటూ పోద్ది, మీరేం కంగారు పడబాకండి. మేము అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఇన్ని లక్షలని ఇరవై లక్షలని అన్నారు. అది ఇరవై లక్షల మాకు మాకైతే క్లారిటీకి ఎవరు లోనకు పోయి.